ఓకేనా? జై telangana. ప్రెస్ మిత్రులకి నమస్కారం. గత కొద్ది రోజులుగా మన రాష్ట్రంలో కానీ ఉమ్మడి warangal జిల్లాలో కానీ జరుగుతున్నటువంటి అనేక హత్యలు, మానభంగాలు, ఆత్మహత్యలు, అరాచకాలు ఒక వంతైతే విపక్ష కార్యకర్తల, ప్రతిపక్ష పార్టీల కార్యకర్తల పట్ల కూడా పోలీసుల వేధింపులు రెట్టింపైనాయి. ప్రజాప్రతినిధులను వారి గ్రామానికి సంబంధించో, వారు ఒప్పుకున్నటువంటి హామీలకు సంబంధించో సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కూడా థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నటువంటి పోలీస్ అధికారులు, పాలకులు, ఈ జిల్లా మంత్రులు, జిల్లా అధికార పార్టీ శాసనసభ్యులు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. brsparty 10 ఏళ్ళ అధికారం ఉన్నది. ఇలాంటి ఘటనలు ఎప్పుడు మీ పార్టీకి ఎప్పుడైనా ఎదురైనాయా? ఈ విచిత్రమైనటువంటి పాలన ఎందుకు చేస్తున్నారో ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి అధికార పార్టీ నాయకులను మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. నిన్న జరిగినటువంటి ఘటన నుంచి గత 2-3 నెలల క్రింది వరకు జరిగినటువంటి ఘటనలు ఒకసారి సమీక్షిస్తే ఒక విచిత్రమైనటువంటి, ఒక ఉన్మాదపూరితమైనటువంటి అన్రెస్ట్ అనేది ఈరోజు telangana సమాజంలో వచ్చింది, warangal జిల్లాలో, పాత జిల్లాలో కూడా వచ్చింది. ముఖ్యంగా యువత పెడదోవబడుతున్నారు. నిన్న జరిగినటువంటి ఘటన చూస్తే ఒక గిరిజన కుటుంబం, చెన్నరావుపేట మండలం పదార్చింతల తండాలో ఉన్నటువంటి గిరిజన కుటుంబం తల్లిదండ్రులు హత్య గావించబడ్డారు. వారి కూతురు, వారి కుమారుడు హత్యాయత్నానికి గురయ్యాడు. అంతకంటే ముందు కూడా చాలా ఘటనలు జరిగినాయి narsampet ప్రాంతంలో కానీ, warangal పూర్వ జిల్లాలో కానీ. పోలీసు ఉన్నతాధికారులు స్పందించాల్సినంత స్థాయిలో స్పందన లేదు. ఇంత తీవ్రమైన ఘటనలు జరిగినప్పుడు కూడా తీసుకోవాల్సినటువంటి పోలీస్ చర్యలు ఆ స్థాయిలో ఉండటం లేదు. దీనివల్ల నేరపూరిత ఆలోచనలు పెరిగే ప్రమాదం ఉన్నది. ఇది సమాజానికి మంచిది కాదు. పోలీస్ అధికారులను అందరిని అనటం లేదు, కానీ ఎవరెవరి ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందో సమీక్ష చేయాల్సినటువంటి బాధ్యులు హోంమంత్రి గారు. ఇలా హోంమంత్రి లేకపోవడం దురదృష్టకరం telangana రాష్ట్రానికి. ఇంత పెద్ద law and order issue maintain చేయాల్సినటువంటి ప్రత్యేకమైన మంత్రి గారు ఉండాలి. అది సీఎం గారి దగ్గర, రేవంత్ రెడ్డి గారి దగ్గర శాఖ ఉన్నది.
ఇలా రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. మేము brsparty డిమాండ్ చేస్తా ఉన్నాం. 16వ తేదీన సెక్రటరియట్లో సీఎం గారు రివ్యూ ఉన్నట్టు వార్తలు వచ్చినాయి. అధికారిక ప్రకటన ఇంతకుముందే వచ్చింది. 16వ తేదీ జిల్లా కలెక్టర్లు, సిపిలు, ఎస్పీలతో నిర్వహించేటువంటి సీఎం గారి సమీక్షలో ఇప్పటి వరకు లా అండ్ ఆర్డర్ సంబంధించినటువంటి అంశాలు, ఎంత తీవ్రమైనటువంటి నేరాలు ఈ రాష్ట్రంలో జరిగినాయో, ముఖ్యంగా పూర్వపు warangal జిల్లాలో జరిగినాయో ప్రత్యేకమైన సమీక్ష చేయాలని చెప్పి brsparty డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే సాధారణ మహిళలకు రక్షణ లేదు, సాదాసీదా కుటుంబాలకి రక్షణ లేదు, సామాన్యమైనటువంటి ప్రశాంత జీవనానికి ఇలా భంగం కలుగుతున్న telangana ప్రాంతంలో అని చెప్పి మేము ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉన్నది. అసలు ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు, కొండా సురేఖ గారు, సీతక్క గారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఈ జిల్లాలో వారికి 10 నుంచి 11 శాసనసభ్యులు కూడా ఇటీవల తయారయ్యారు. ఆ 10 మంది శాసనసభ్యులు వాళ్ళ ప్రవర్తన ఒక తీరు ఉంటే, ఈ 11వ నంబర్ అయినటువంటి కడియం శ్రీహరి గారి ప్రవర్తన మరోలా ఉన్నది. ఇవాళ అధికార పార్టీ శాసనసభ్యులుగా చలామనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో, మీ నియోజకవర్గాల ప్రజల యొక్క సమస్యల పట్ల మీకు చిత్తశుద్ధి ఉందా? ప్రజల బాగోగుల పట్ల, వారి ప్రశాంత జీవనం పట్ల, వారికి రక్షణ కల్పించేటువంటి బాధ్యత పట్ల, పల్లెలకు, గ్రామాలకు, పట్టణాలకు సంబంధించిన మౌలిక వసతుల పట్ల అసలు మీకు అవగాహన ఉందా అని చెప్పి నేను అడగదలుచుకున్నాను. ఈ జిల్లా అభివృద్ధికి సంబంధించి ఒక విజన్ అంటూ లేదు. ఉమ్మడి warangal జిల్లాకు అసలు telangana ప్రభుత్వ పాలన warangal ఉమ్మడి జిల్లాలో ఉందా లేదా అనే పరిస్థితి వల్ల చర్చ జరుగుతూ ఉన్నది. brs ప్రభుత్వం ఉన్నప్పుడు, మేమందరం శాసనసభ్యులు ఉన్నప్పుడు, kcr గారి ప్రభుత్వంలో ఉమ్మడి warangal జిల్లాలోని 12 అసెంబ్లీ నియోజకవర్గాలకు 1600 కోట్ల రూపాయల సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ, చెక్ డ్యాములు కానీ, హాస్పిటల్ నిర్మాణానికి డబ్బులు కానీ, పల్లె దవాఖానాలు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానీ, మహిళా బిల్డింగ్లు కానీ, మసీదులకు, చర్చిలకు పునర్నిర్మాణం స్ట్రెంథనింగ్ కోసం స్పెషల్ డెవలప్మెంట్ నిధులు కానీ, ఈ రకంగా 1600 పైచిలుకు కోట్ల రూపాయల నిధులు పనులు ప్రారంభమైన పనులను ఆపుతున్నారు అధికార పార్టీ శాసనసభ్యులు, మంత్రులు. టెండర్లు కాని పనులను మొత్తమే అబెన్స్లో పెడతా ఉన్నారు. స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ఎస్డిఎఫ్ కింద ముఖ్యమంత్రి గారి కోట, ఎస్డిఎఫ్ కింద ఉమ్మడి warangal జిల్లాకు దాదాపు 250 కోట్ల నిధులు వచ్చినాయి. warangal నగరానికి టఫెడ్కో కింద 200 కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి.
ఎక్కడ కూడా పనుల పురోగతి లేదు. ఇలా ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, కానీ అభివృద్ధి నిరంతరం. గతంలో మేము తెచ్చినటువంటి నిధులు గ్రామాలకు, బీటీ రోడ్లకు, గ్రామాల్లో సీసీ రోడ్లకి, అక్కా చెల్లెలకు మహిళా బిల్డింగ్స్కి తెచ్చినటువంటి నిధులు ఎక్కడా అని చెప్పి నేను ఇవాళ ఈ జిల్లా, ఉమ్మడి జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇద్దరు మంత్రులను, 11 మంది శాసనసభ్యులను మేము అడగదలుచుకున్నాం. అయ్యా, ఎన్ని రూపాయలు తీసుకొచ్చిన? 7 నెలలు కంప్లీట్ అయిపోయింది. 7 నెలల 10 రోజులైంది. పైసా వచ్చిందా ఉమ్మడి warangal జిల్లాకు? కేవలం మా పార్టీ కార్యకర్తల పైన వేధింపులు, మా పార్టీ నాయకుల చేరికల పైన ప్రత్యేకమైన దృష్టి, మా శాసనసభ్యులు లేదా మా ఎమ్మెల్సీలో చేరాలనేటువంటి ప్రత్యేకమైన ఆకర్షణ పథకాలు, ఇదేనా ప్రజాపాలన? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? చెప్పదలుచుకున్నాం అధికార పార్టీ శాసనసభ్యులకు, మీ చెప్పు చేతుల్లో ఉండేటువంటి అసమర్థ అధికారులకు మీరు పోస్టింగ్లు ఇచ్చారు. ఉమ్మడి warangal జిల్లాలో ఇటు కమిషనరేట్ పరిధి కానీ, ఎస్పీల పరిధి కానీ 2-3 సార్లు డిఓలు మారుతాయా? ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు 2-3 సార్లు మార్చచ్చా? మీరు సమర్థులకా పోస్టింగ్లు ఇచ్చేది? మేము వారి పనితనానికి కించపరచలేం, కానీ చట్టాలను గౌరవించాలని చెప్పదలుచుకున్నాం. మా కార్యకర్తలకు ఇక నుంచి ఉమ్మడి warangal జిల్లాలో బరాబరి ప్రశ్నిస్తాం. మీ ప్రభుత్వం రావంగానే తొందరపడద్దని ఆగినాం. ఇవాళ 7 నెలలు గడిచింది. ఏ గ్రామానికి మీరు గెలిచిన శాసనసభ్యులు ఏ గ్రామానికి ఏ హామీ అయితే ఇచ్చిందో ఆ హామీల పట్ల సోషల్ మీడియాలో కానీ, ప్రెస్ మీట్ల ద్వారా కానీ బరాబరి మా పార్టీ కార్యకర్తలు, మా అభిమానులు ఇక నుంచి ప్రశ్నల వర్షం కురిపిస్తాం. ఎక్కడైనా నిన్న తొర్రూరులో జరిగినటువంటి ఘటన ఎక్కడైనా జరిగితే అక్కడ ఉమ్మడి warangal జిల్లా పార్టీ మొత్తం మా కార్యకర్తలకు అండగా రాత్రి బవలు లెక్క చేయకుండా మా కార్యకర్తలను కాపాడుతాం. ముఖ్యంగా మిత్రులారా, ఈ జిల్లాలో ఏ రంగంలో ఏం చేద్దాం అనుకుంటున్నారనే విజన్ ఉందా congress పార్టీ దగ్గర? ఇరిగేషన్ రంగంలో ఏం చేద్దాం మనం? పారిశుద్ధ్యం పడికేసింది, వర్షాలు వచ్చినాయి, డెంగ్యూ వ్యాధులు. నిన్న హాస్పిటల్లో పరామర్శలో పోతే భయంకరంగా డెంగ్యూ జ్వరాలు, మలేరియా జ్వరాలు, చాలా భయంకరమైనటువంటి ఇబ్బంది పడతా ఉన్నారు సామాన్య ప్రజలు. ముఖ్యంగా గిరిజన ప్రాంతాలు, గూడాలలో చాలా ఇబ్బందులు ఉన్నాయి.
నగరంలో పారిశుద్ధ్యం లోపించింది. పంపకాలకే పరిమితమైన, పర్సంటేజ్లకే పరిమితమైన అధికార పార్టీ వాళ్ళు. ఇలా పర్సంటేజ్ల మీద, పంపకాల మీద ఉన్న దృష్టి పాలన మీద లేదు, ప్రజల మీద లేదు. ఎక్కడ కూడా ప్రజా సమస్యల పట్ల వాళ్ళ ఎమ్మెల్యేలు నొక్కి మాట్లాడినట్టు, ఒక్క సమస్యనైనా పరిష్కరించినట్టు ఎక్కడ వార్తలు లేవు. ముఖ్యంగా మిత్రులారా, ఒకసారి పోలీస్ స్టేషన్ల పరిస్థితి ఎట్టుందంటే, ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర 100 మంది ఉంటారు. ఇవాళ రోజు గ్రామాలలో కొత్త కొత్త సమస్యలు తీసుకొస్తున్నారు congress పార్టీ వాళ్ళు. ల్యాండ్ రికార్డ్స్, తాతలు నాయనలప్పుడు అన్నదమ్ములు పంచుకున్న భూముల మీద కూడా ఇవాళ నేను చెప్పేది అబద్ధమైతే congress పార్టీ వాళ్ళు కనుక కౌంటర్ స్టేట్మెంట్ ఇస్తే వాళ్ళు చెప్పిన పోలీస్ స్టేషన్ ఎంచుకుందాం, ఎలాంటి పిటిషన్లు వస్తున్నాయి, ఎవరు పిటిషన్లు ప్రోత్సహిస్తున్నారని చెప్పి ఒక ఉద్దేశపూర్వకంగా మొత్తం రాష్ట్రంలో ఒక రకమైనటువంటి దోపిడీ చేస్తా ఉన్నారు congress పార్టీ వాళ్ళు. కొత్త సమస్యలు తీసుకొచ్చి అన్నదమ్ముల మధ్య పంచాయతీలు, పాలల మధ్య పంచాయతీలు, గ్రామాల గ్రామాల పంచాయతీలు, ఒక రకమైన అన్రెస్ట్ అనేది ఇవాళ పాలనలో అవుపడతా ఉన్నది. అదేవిధంగా ఇవాళ మీరు అందరూ చూస్తూ ఉన్నారు, అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయింది, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందంటే ఎస్ఐ పోస్టింగ్కి ఎంత, సర్కిల్ ఇన్స్పెక్టర్ పోస్టింగ్కి ఎంత, డిఎస్పి గారి పోస్టింగ్కి ఎంత అని ఎమ్మెల్యేలు అన్న తర్వాత ఇలాంటి చిత్ర విచిత్రమైన ఘటనలే జరుగుతాయి. ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది పాలకులు, congress పార్టీ ప్రభుత్వం అని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఏసీబీ కేసులు పెరిగిపోయినాయి, విపరీతమైన ఏసీబీ కేసులు. శుద్ధపూసలమన్న congress పార్టీ అలా ఏమీ మాట్లాడతలేదు దానిపైన. ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రశ్నిస్తే థర్డ్ డిగ్రీ అంటున్నారు కదా, ఇక నుంచి ప్రతి గ్రామంలో అధికార పార్టీ ఇచ్చినటువంటి హామీల పట్ల రోజుకు ఒక పోస్ట్ పెడతాం. brs పార్టీ శ్రేణులు రోజుకొక పోస్ట్ పెడతారు. ఎంతమంది మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారో ప్రయోగించండి. ఇక నుంచి దానికి ఒక ప్రత్యేక కార్యాచరణ, ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చి మరీ ప్రశ్నిస్తాం. మీ పని విధానాన్ని మార్చుకోవాలి తప్ప ప్రశ్నించిన వాళ్ళని కొట్టిస్తాం అని అంటే ఇక్కడ ఎవడు పడడానికి లేడు, అసమర్థులు ఎవరు. అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేలు ఇటీవల అన్నారు, అక్కడ బీకలేని వాళ్ళు ఇక్కడ బీకుతారా అని. ఇలా కుటుంబాలు కుటుంబాలు చచ్చిపోతుంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఏం బీకుతున్నారు? కుటుంబాలు కుటుంబాలను మీ ప్రభుత్వంలో హత్యలు జరుగుతుంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఏం బీకుతున్నారు? warangal జిల్లాలో నర్సంపేటలో జరుగుతున్న ఘటనలు, మీ మీ నియోజకవర్గాల్లో తీవ్రమైన ఘటనలు జరుగుతుంటే మీకు ఓట్లేసిన ప్రజలను మీరు కాపాడుకోకుండా ఏం బీకుతున్నారు? ఎప్పటికైనా ప్రశ్నకు ఆన్సర్ రావాల్సిన పద్ధతిలో వస్తుంది. మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి brs పార్టీ హెచ్చరిస్తా ఉన్నది.
ఇక కొత్త కల్చర్ వచ్చింది ఈ మధ్యలో. మార్పు ఏమొచ్చిందంటే, మా పాలనలో రౌడీ షీటర్లుగా ఉండి దూరం దూరం బతికిన వాళ్ళు నగరాలకు, పట్టణాలకు, ఊళ్ళకు ఖద్దరు చొక్కాలు ధరించుకున్నారు. ఈ మధ్యలో ఖద్దరు చొక్కాలు ధరించుకున్నారు. ఇదే congress పార్టీ తెచ్చినటువంటి మార్పు warangal జిల్లాలో. మా కడియం శ్రీహరి గారు గతంలో మాకు పాత ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన మా పార్టీ ప్రభుత్వంలో వారు మాట్లాడారు నిన్న. కొద్దిగానైనా ఆలోచించాలి. పెద్దవారు 70 సంవత్సరాలు దాటి 7 పదులు దాటి సప్త పదులు దాటిన వాళ్ళు. kcr గారి కుటుంబం అవినీతిమయమైందట. నిజమేనా కడియం శ్రీహరి గారు? మీరు మాతో పాటు 10 సంవత్సరాల జర్నీలో ఉన్నారు కదా, మొత్తం అధికారంలో ఉన్నారు కదా. వచ్చిన కాడి నుంచి పోయేంత వరకు మీరు పవర్లో ఉన్నారు, మీ కుటుంబ సభ్యులు అవకాశాలు వచ్చినాయి, మీరున్నారా అల్లా? kcr గారి కుటుంబం అవినీతిమయం అయితే మీరున్నారా అల్లా? రెండో స్థానం ఉన్నారు కదా మీరు. నిజమేనా అది? నిజమైతే మీరు ఉన్నారా అందులో? ఈ వయసులో కూడా మీరు అట్లా రాజకీయాలు మాట్లాడచ్చా? ఇది కరెక్ట్ కాదు. జీవితంలో congress కోటేనన్నాడు. మీ కూతురికి congress పార్టీ అవకాశం ఇచ్చింది కదా, నీతి చెడితే మీరు మీ కూతురికి మీరు ఓటేయలేదా? నాకు డౌటే, మీరైతే ఓటేయరు. శ్రీహరి గారు ఆ విధంగా మాట్లాడాలని మేము brsparty తీవ్రంగా ఖండిస్తుంది. ముఖ్యంగా మిత్రులారా, ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి brs మీద congress పార్టీ చేసేటువంటి కుట్రల కోణాన్ని ఇక నుంచి 24 గంటలు వాచ్ డాగ్లా ఉండి కార్యకర్తలను కాపాడుకోవడంలో క్రియాశీలకమైనటువంటి కార్యకర్తలను ప్రభుత్వంపై తిరుగుబాటు చేసే ఆలోచన కార్యకర్తలను అన్ని విధాలా సహకరించి ముందుకు తీసుకెళ్లడంలో brsparty ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.